హస్తినాపురానికి వెళుతుండగా అంబ భీష్మునితో తన మనసులోని మాటను చెప్పింది. మహావీరా, మీరు నన్ను స్వయంవరంలో గెలుచుకున్నది నిజమే. కాని నేను సాల్వుణ్ణి ఇష్టపడుతున్నాను. అతడు కూడా నన్ను ప్రేమిస్తున్నాడు. దయచేసి నన్ను వదిలిపెట్టండి. నేను అతని దగ్గరకు వెళ్ళిపోతాను. ఆ మాటలు విన్న భీష్ముడు కొంతక్షణం నిశ్శబ్దంగా ఉండి ఓదార్పుగా ఇలా అన్నాడు. అయ్యో అమ్మా, ఈ మాటను స్వయంవరంలో చెప్పి ఉంటే నిన్ను అక్కడే వదిలిపెట్టేవాడిని. నీ ఇష్టం లేకుండా నిన్ను మరొకరికి ఇచ్చేంత మూర్ఖుడిని కాదు. నీవు సంతోషంగా సాల్వుని వద్దకు వెళ్ళవచ్చు అని తన వద్దనున్న రథాన్ని పిలిపించి నమ్మకమైన సారథులతో అంబను సురక్షితంగా సాల్వుని దేశానికి పంపించాడు. ఆ తరువాత అంబిక అంబాలికలతో కలిసి హస్తినాపురానికి చేరుకుని విచిత్ర వీర్యునితో వారి వివాహం జరిపించాడు. ఇంతలో సాల్వుని దేశానికి చేరుకున్న అంబ ఎంతో ఆశతో అతన్ని కలిసింది. కాని సాల్వుడు కోల్పోయిన గౌరవాన్ని తలచుకుంటూ బాధతో ఇలా అన్నాడు. క్షమించు అంబా, నీపై నాకు ప్రేమ ఉండొచ్చు. కాని నీపై హక్కు మాత్రం ఇక లేదు. భీష్మునితో యుద్ధం చేసి ఓడిపోయిన రోజునే నిన్ను కోల్పోయాను. ఇప్పుడు నిన్ను భార్యగా స్వీకరిస్తే ప్రతిక్షణం నాకు నా పరాజయమే గుర్తొస్తుంది. అంత బాధతో నేను నీతో జీవించలేను. కనుక నీవు భీష్ముని వద్దకే తిరిగివెళ్ళు. అంబ మనోవేదనలో పడిపోయి దిక్కుతోచక మళ్లీ హస్తినాపురం బయలుదేరింది.